ప్రధాని మోదీ సర్కార్కి మెజారిటీ లేదని, ఇది మైనారిటీ ప్రభుత్వమని ఆరోపించారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చంటూ కమెంట్ చేశారు ఆయన. నీట్ పేపర్ లీక్ కాకపోతే కేసులో అరెస్టులు ఎందుకు జరుగుతున్నాయని కూడా ప్రశ్నించారు.
కేంద్రంలోని NDA ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. NDA ప్రభుత్వం పొరపాటున ఏర్పడిందని ఖర్గే అన్నారు. ప్రధాని మోదీకి మెజార్టీ లేదని, ఇది మైనార్టీ ప్రభుత్వమని ఆరోపించారు. ఈ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోవచ్చని వ్యాఖ్యానించారు. దేశాన్ని బలోపేతం చేయడానికి మనం కలిసి పనిచేయాలని, కానీ ప్రధానికి మంచిగా జరిగే వాటిని కొనసాగించనివ్వకుండా చేయడం అలవాటని విమర్శించారు. దేశాన్ని బలోపేతం చేసేందుకు తాము సహకరిస్తామని స్పష్టం చేశారు.
देखो, NDA गवर्नमेंट गलती से बनी हुई है। मोदी जी को एक तो मैंडेट नहीं है और माइनॉरिटी गवर्नमेंट है। ये गवर्नमेंट कभी भी गिर सकती है।
నీట్ పరీక్ష వివాదంపై ప్రధాని మోదీని టార్గెట్ చేశారు ఖర్గే. ఈ అంశంపై ఆయన మౌనంగా ఉండటాన్ని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఫోరెన్సిక్ దర్యాప్తు మాత్రమే లక్షలాది మంది యువ విద్యార్థుల భవిష్యత్తును కాపాడుతుందని తెలిపారు. విద్యాశాఖ మంత్రి Dharmendra Pradhan National Testing Agency ద్వారా మోదీ ప్రభుత్వం నీట్ కుంభకోణాన్ని కప్పిపుచ్చడం ప్రారంభించిందని ఆరోపించారు. ఎక్స్లో ఈ అంశంపై కేంద్రానికి ప్రశ్నలు సంధించారు ఖర్గే. నీట్ పేపర్ లీక్ కాకపోతే పేపర్ లీక్ కారణంగా బీహార్లో 13 మంది నిందితులను ఎందుకు అరెస్ట్ చేశారని నిలదీశారు. మోదీ ప్రభుత్వం దేశ ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నిస్తోందని ఖర్గే ధ్వజమెత్తారు.